హాయ్ అందరికీ. ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. సినిమా ఇండస్ట్రీలో ఉన్న రూల్స్ అన్నిటినీ బ్రేక్ చేసి ఒక మామూలు కుర్రాడు ఎలా అసాధారణమైన సక్సెస్ సాధించాడో చూద్దాం. ఈ యంగ్ ఫిల్మ్ మేకర్ జర్నీ చాలామందికి ఇన్స్పిరేషన్. సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా? ప్రదీప్ ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నాడో అర్థం చేసుకోవాలంటే ఒక ప్రెస్ మీట్లో అడిగిన ఈ ఒక్క ప్రశ్నతో మొదలుపెట్టాలి. జర్నలిస్ట్ ఆయన్ని సూటిగా అడిగారు, మీరేం హీరో మెటీరియల్లా లేరు గదా, మీ సక్సెస్ లక్ వల్ల వచ్చిందా లేక హార్డ్వర్క్ వల్ల అని. చూసారా, ఈ ఒక్క ప్రశ్న చాలు ఆయన ఎలాంటి అంచనాలను దాటుకుంటూ వచ్చాడో తెలియడానికి. ఇది అవమానంలా అనిపించినా దీనికాయన మాటలతో కాదు, తన విజయంతోనే సమాధానమిచ్చాడు. సూపర్ స్టార్లతో నిండిపోయిన ఇండస్ట్రీలో ప్రదీప్ ఒక అన్ఎక్స్పెక్టెడ్ హీరో. చూట్టానికి అచ్చం మన పక్కింటి అబ్బాయిలా చాలా సాధారణంగా ఉంటాడు. కానీ సాధించిన విజయం మాత్రం అసాధారణం. మరి ఇంత పెద్ద సక్సెస్ వెనక ఉన్న సీక్రెట్ ఏంటి? ఆయన బ్యాక్గ్రౌండ్ తెలిస్తే ఈ విజయం ఇంకా ఆసక్తికరంగా అనిపిస్తుంది. ప్రదీప్ పుట్టింది పంతొమ్మిది వందల తొంభై మూడులో తమిళనాడులోని ఒక సింపుల్ మిడిల్ క్లాస్ బ్రాహ్మిన్ ఫ్యామిలీలో. చదివిందేమో చెన్నైలోని ఎస్ఎస్ఎన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. అంటే ఒక ఇంజనీర్ అన్నమాట. కానీ చదువు ఇంజనీరింగ్ అయినా మైండ్ మొత్తం సినిమా మీదే ఉండేది. సో తన ప్యాషన్ని ఫాలో అవుతూ యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ తీయడం మొదలుపెట్టారు. రెండు వేల పదిహేనులో వాట్సాప్ కాదల్ అనే షార్ట్ ఫిల్మ్ తీస్తే అది మామూలుగా వైరల్ అవ్వలేదు. మిలియన్ల కొద్ది వ్యూస్ వచ్చాయి. ఆ తర్వాత అప్పా లాక్ అని ఇంకో షార్ట్ ఫిల్మ్. ఈ సక్సెస్ చూసి వెల్స్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ లాంటి ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ కంటపడ్డారు. అంతే, రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ ఫీచర్ ఫిల్మ్ డైరెక్ట్ చేసే ఛాన్స్ కొట్టేశారు. అలా యూట్యూబ్ నుంచి సిల్వర్ స్క్రీన్ జర్నీ స్టార్ట్ అయ్యింది. ఓకే, సో ఆయన ఫస్ట్ సినిమా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిన కోమలి. యూట్యూబ్లో సక్సెస్ అయిన కుర్రాడు ఇప్పుడు పెద్ద స్క్రీన్ మీద తన మార్క్ చూపించడానికి ఒక హై కాన్సెప్ట్ హిట్తో వచ్చాడు. ఈ సినిమా కాన్సెప్ట్ చాలా యూనిక్. ఒక వ్యక్తి పదహారేళ్లు కోమాలో ఉండి సడన్గా మేల్కొంటాడు. బయటకొచ్చి చూస్తే ప్రపంచం మొత్తం మారిపోయింది. అంత స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియా, ఇంటర్నెట్ కల్చర్. అసలు ఏం జరుగుతుందో అతనికి అర్థం కాదు. ఈ సింపుల్ పాయింట్తో టెక్నాలజీ మన సొసైటీని ఎంతలా మార్చేసిందో ప్రదీప్ చాలా బ్యూటిఫుల్గా చూపించారు. ఇక కలెక్షన్స్ విషయానికొస్తే సినిమా తీసింది చాలా తక్కువ బడ్జెట్తో, కానీ వసూలు చేసింది మాత్రం ఏకంగా యాభై కోట్లకు పైగా. ఫస్ట్ సినిమాకే ఇది మామూలు సక్సెస్ కాదు. ఈ దెబ్బతో బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా సీమా అవార్డు కూడా అందుకున్నారు. ఫస్ట్ సినిమాతోనే హిట్ కొట్టాడు సరే, కానీ అసలైన గేమ్ చేంజర్ వచ్చింది రెండు వేల ఇరవై రెండులో. అదే లవ్ టుడే. ఈ సినిమాతో ప్రదీప్ ఒక అల్టిమేట్ రిస్క్ తీసుకున్నారు. డైరెక్టర్ తనే కాదు, హీరో కూడా తనే. ఈ ఒక్క సినిమాతో ఆయన కెరీరే మారిపోయింది. నేషనల్ లెవెల్లో ఫేమస్ అయిపోయారు.
ఈ సినిమా స్టోరీ ఇప్పటి యూత్కి భలే కనెక్ట్ అయింది. సింపుల్ పాయింట్, ఒక లవ్ కపుల్ వాళ్ల ఫోన్లను ట్వంటీ ఫోర్ అవర్స్ మార్చుకోవాలి, అంతే. ఆ తర్వాత వాళ్ల మధ్య ఉన్న ప్రేమ, నమ్మకం ఎలా టెస్ట్ అవుతాయనే కథ. ఈ డిజిటల్ ఏజ్లో రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయో అద్దం పట్టినట్టు చూపించింది. ఇక నంబర్స్ చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఈ సినిమా బడ్జెట్ జస్ట్ ఫైవ్ కోట్లు. కానీ బాక్సాఫీస్ దగ్గర కలెక్ట్ చేసింది ఎంతనుకుంటున్నారు? ఏకంగా వంద కోట్లకు పైగా వరల్డ్ వైడ్. దీన్ని కదా అసలు సిసలైన బ్లాక్బస్టర్ అంటారు. అంటే పెట్టిన బడ్జెట్కి ఇరవై రెట్లు ఎక్కువ సంపాదించిందనమాట. Twenty X returns. ఈ నంబర్ చూసి మొత్తం ఇండస్ట్రీ షాక్ అయింది. ఆయన గ్రోత్ గ్రాఫ్ చూస్తే మనకే అర్థమవుతుంది. ఫస్ట్ సినిమా కోమలి యాభై కోట్లు, సెకండ్ సినిమా లవ్ టుడే వంద కోట్లు, ఆ తర్వాత నటుడుగా చేసిన డ్రాగన్ నూట యాభై కోట్లు. చూశారా, సినిమా సినిమాకి తన మార్కెట్ని డబుల్ చేసుకుంటూ వెళ్తున్నారు. అప్వర్డ్ ట్రెండ్ అంటే ఇదే కదా. అయితే ప్రదీప్ కేవలం ఒక డైరెక్టర్ మాత్రమే కాదు, అంతకు మించి ఆయనలో చాలా టాలెంట్స్ ఉన్నాయి. అందుకే ఆయన్ని ఒక మల్టీ టాలెంటెడ్ ఫోర్స్ అంటారు. ఒక్కసారి చూడండి, director, actor, screen writer, lyricist, singer, ఆఖరికి ప్రొడ్యూసర్ కూడా. వావ్! ఒకే వ్యక్తి ఇన్ని పనులు చేయడం చాలా రేర్. దీన్ని బట్టి తన సినిమా మీద, తన విజన్ మీద ఆయనకు ఎంత కంట్రోల్ ఉందో మనకు అర్థమవుతోంది. దీన్నే మనం రంగనాథన్ స్టైల్ అని పిలవచ్చు. ఆయన సినిమాల్లో కామెడీ ఉంటుంది, మంచి ఎమోషన్ ఉంటుంది, దాంతోపాటు కొంచెం సోషల్ కామెంటరీ కూడా ఉంటుంది. కానీ వీటన్నింటికంటే ముఖ్యంగా టెక్నాలజీ ఒక మెయిన్ క్యారెక్టర్లో ఉంటుంది. స్మార్ట్ ఫోన్లు, మీమ్స్, సోషల్ మీడియా ఇవన్నీ కథలో భాగమైపోయి ఇప్పటి యూత్ లైఫ్ని అచ్చం అద్దంలో చూపించినట్టుంటాయి. అయితే ఇంత సక్సెస్ వెనుక ఆయన కథలో ఒక పర్సనల్, ఎమోషనల్ సైడ్ కూడా ఉంది. అదేంటంటే తన బాధని కళగా మార్చుకోవడం. అవును, చాలామందిలాగే ప్రదీప్ కూడా చిన్నప్పుడు బాడీ షేమింగ్ని ఎదుర్కొన్నారు. దానివల్ల చాలా మానసికంగా ఇబ్బంది పడ్డారు. ఈ విషయాన్ని ఆయనే ఓపెన్గా చాలాసార్లు చెప్పారు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే, ఆ అవమానాల నుంచి నేను బయటపడిన ఎమోషనల్ జర్నీనే నా డ్యూడ్ అనే సినిమాకి ఇన్స్పిరేషన్ అని అన్నారు. చూసారా, తన పర్సనల్ ఎక్స్పీరియన్స్లనే కథలుగా ఎలా మలుస్తున్నారో. సరే, తనకంటూ ఒక పేరు, ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. కాని ఇక్కడతో ఆగకుండా తన జర్నీలో నెక్స్ట్ చాప్టర్ మొదలుపెట్టారు. అదేంటంటే తనలాంటి యంగ్ టాలెంట్కి సపోర్ట్ ఇవ్వడం. ఒక ఫిల్మ్ మేకర్ నుంచి మెంటార్గా మారుతున్నారు. అందుకోసమే రెండువేల ఇరవై నాలుగులో పీఆర్ స్టూడియోస్ అనే తన సొంత ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశారు. దీని మిషన్ సింపుల్. ఒకటి, తన సినిమాల మీద క్రియేటివ్ కంట్రోల్ తన చేతుల్లోనే ఉంచుకోవడం. రెండు, ప్రామిసింగ్గా ఉన్న యంగ్ ఫిల్మ్ మేకర్స్ని ఎంకరేజ్ చేయడం. అండ్ మూడు, షార్ట్ ఫిల్మ్స్ తీసేవాళ్లకి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇవ్వడం. చాలా మంచి ఇనిషియేటివ్ కదా. సో ఫైనల్గా మనం ఏం చెప్పొచ్చు? ఒకప్పుడు పక్కింటి అబ్బాయి అని అందరూ అనుకున్న వ్యక్తి ఈరోజు తన టాలెంట్తో ఒక బ్లాక్ బస్టర్ బ్రాండ్గా మారిపోయాడు.
ఈ మొత్తం కథ చూశాక మన మైండ్లో ఒక ప్రశ్నొస్తుంది. అసలు సూపర్ స్టార్ అంటే ఎవరు? ఆ డెఫినిషన్ ఏమన్నా మారుతోందా? కటౌట్, లుక్స్, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇవి కాకుండా ఆడియన్స్ని, వాళ్ళ పల్స్ని నిజంగా అర్థం చేసుకునే టాలెంటే కొత్త సూపర్ స్టార్డమ్ అంటారా? ఏమంటారు? ఆలోచించండి.